ఎమ్మెల్యే మందుల సామెల్ విషయానికి వస్తారు, ఏ కాంట్రాక్ట్ ఉన్న కొడుకులకే కేటాయించాలి, కొడుకులకే అప్పచెప్పాలి, కార్యకర్తలకు ఏ పని ఇయ్యడు, కార్యకర్తలను పట్టించుకోడు తుంగతుర్తి నియోజకవర్గంలో అనేది సమాచారం. దీనిపై
అంటే కొంత
హాయ్ వ్యవసాయ న్యూస్ ఛానల్కు స్వాగతం. మార్పు కోసం మా ప్రయత్నం. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి పదిహేను నెలలైంది. పదిహేను నెలల పాలనలో కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైందని ప్రతిపక్షాలు, ప్రజలు అంటున్నారు. దీనిపై చర్చించడానికి మోత్కూర్ మండలం కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి రాచకొండ బాలరాజ్ గౌడ్తో మాట్లాడడానికి మనం సిద్ధంగా ఉన్నాం. అన్న నమస్తే, బౌరా?
నమస్తే, బాగున్నాను.
ఓకే, ఆరు గ్యారెంటీల అమలుతో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, విఫలమైందని ప్రతిపక్షాలు, ప్రజలు అంటారు. దీనిపై నీ అభిప్రాయం ఏంటి?
కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీల విషయంలో ఎప్పుడు కూడా విఫలం కాలేదు. సరే, ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలు ఇచ్చిందో ఒకదాని తర్వాత ఒకటి మాత్రం అమలు చేస్తూ ముందుకు వస్తుంది. ఈరోజు ఉచిత బస్సు అనేది పెట్టింది. ఉచిత బస్సు కంపల్సరీ, ఎంత ఇబ్బంది జరిగినా సరే, ఆర్థికంగా ఎంత లోటులో ఉన్నా కానీ అది నడుస్తూనే ఉంది ముందు. ఏ విషయంలో అయినా సరే, గ్యాస్ గ్యాస్ సిలిండర్ల విషయంలో కూడా ఐదు వందల రూపాయలకి గ్యాస్, మిగతా అమౌంట్ కూడా సబ్సిడీ పడుతుంది అకౌంట్లలో.
మా మహిళలకు మహాలక్ష్మి పథకం ఇస్తున్నారు
మహా మహిళలకు మహాలక్ష్మి పథకం అంటే ఇప్పుడు ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో ఒక ఇల్లును చక్కదిద్దాలంటే కొత్తగా ఇల్లు కట్టి ఒకటేసారి అన్ని వస్తువులు తేవాలంటే కూడా ఇబ్బందే కదా. సరే, ఆ ఇల్లును సదురుతూ నెమ్మది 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 నెమ్మదిగా చేస్తుంటాడు, ఒకదాని తర్వాత ఒకటి చేస్తాడు. అదేవిధంగా ఇంతకుముందున్న ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం పది పది సంవత్సరాలు పాలించినట్టు రెండు లక్షల లక్ష రూపాయల రుణమాఫీకి కూడా పది లక్ష పది సార్లు పది సంవత్సరాలు కూడా వెయిట్ చేసినా కానీ చేయలేని పరిస్థితి.
ఈ ప్రభుత్వంలో.
ఏ ఈ ప్రభుత్వంలో అట్లా ఉండదు. ఈ ప్రభుత్వంలో పక్క ఇండ్లు, ఈ రోజు ఇందిరమ్మ ఇండ్లు అని చెప్పారు. ఇందిరమ్మ ఇండ్లు ఆ పది సంవత్సరాలు ఇల్లు రాకపోతే ఇలా పది ఈ సంవత్సరం ఒక్క సంవత్సరంన్నరలోనే ఇలా ఎన్నో ఇల్లు ఇస్తున్నాడు.
ఇందిరమ్మ ఇండ్లు,
అదే మా మోత్కూరు మండలంలో ఉన్నట్టు పది గ్రామాలకు నూట యాభై నూట యాభై మూడు ఇండ్లు ఇచ్చారు. అదే మున్సిపాలిటీకి నూట డెబ్బై ఐదు ఇండ్లు ఇచ్చారు. నూట డెబ్బై ఐదు ఇళ్లలో ఇప్పుడు పాటిమట్ల అనేది పైలట్ ప్రాజెక్ట్ తీసుకున్న మోత్కూరు మండలంలో.
ఇందిరమ్మ కమిటీల అంటే ఇందిరమ్మ ఇండ్లకు వస్తాయి అంటే పేదల అసలైన నిరుపేదలకు ఇస్తలేరు.
అవును,
కాంగ్రెస్ పార్టీలో అయితే ఎవరు పైరవులతోనే ఇందిరమ్మ కమిటీలు జరుగుతున్నాయి, ఇందిరమ్మ ఇండ్లు ఇస్తున్నారని దీనిపై
లేదు, ఆ ఆ విషయంలో మాత్రం నేను తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాను. ఎవరైతే బురద చల్లుతున్నారో ఇవి ప్రతిపక్షాల బురద చల్లలేదు, చేస్తున్న పనిని అభివృద్ధిని చూసి ప్రజలు స్పందించే వాళ్ళు ఎవరు స్పందిస్తున్నారు?
ప్రజలు కూడా అక్కడక్కడ స్పందిస్తారు కదా.
అసలైన నిజమైన లబ్ధిదారునికే చేకూరుతుంది. ఇలా పూరి గుడిసెలు అన్ని ఎం ఎంఆర్ఓలు, ఎంపీడీ ఎంపీడీఓలు వాళ్ళ ప్రతి ఒక్కరు కూడా ఇన్విజిలేషన్ చేస్తున్నారు. ఇలా అధికారులు ఏదైనా తప్పు చేస్తే వాళ్ళ జాబ్ పోయే పరిస్థితి. ఇలా మా ఊరు తీసుకోండి ఎగ్జాంపుల్, ఫర్ ఎగ్జాంపుల్ మా ఊర్లో నలభై ఆరు ఇండ్లు వచ్చాయి, పైలట్ ప్రాజెక్ట్ తీసుకున్నారు. ఆ నలభై ఆరు ఇండ్లల్లో ఏ ఒక్క వ్యక్తి కూడా ఈ కాంగ్రెస్ పార్టీ అనేది ఏం లేదు. ఆడ బీఆర్ఎస్ వచ్చింది, బీజేపీ వచ్చింది, టీఆర్ఎస్ వచ్చింది, కాంగ్రెస్ పార్టీలో అన్ని అన్ని సమకాలీనంగా వచ్చింది. ఎవరైతే కరెక్ట్ లబ్ధిదారుడో, ఎవరికైతే రిక్వైర్డో, ఎవరికైతే అవసరమో వాళ్ళకి మాత్రమే ఇచ్చారు.
ప్రొసీడింగ్ వారికి ఇచ్చుడేనా ఏమన్నా తర్వాతకి?
లేదు, ఆల్రెడీ ఇప్పుడు కన్స్ట్రక్షన్ అయిపోయింది. మా ఊర్లో రెండు ఆల్రెడీ పూర్తి అయిపోయినాయి.
ఇండ్లు.
ఇళ్లకు వెళ్ళే పరిస్థితి మా వాళ్ళు.
ఉమ్.
ఆల్రెడీ ప్రతి ఒక్కరికి కూడా అమౌంట్ కూడా సరే ఇలా మనం ఇంత లోటు బడ్జెట్లో ఉన్నా కానీ ఇలా టక్కున మనం మనోడు కట్టగానే బేస్మెంట్ అంటే బేస్మెంట్ బిల్లు ప్రతి సోమవారం పడుతూనే ఉంది.
ఉమ్.
ఈ రోజు ఈ సోమవారం కొడితే వచ్చే సోమవారం రోజు అమౌంట్ పడుతూనే ఉంది అకౌంట్లో. ఇలా జీరో పర్సెంట్ అవినీతి, ఎక్కడ కూడా ఎవరు కూడా ఏ అధికారి కూడా జీరో, ఒక్క రూపాయి ఛాయ కూడా తాగలేని పరిస్థితి.
ఉమ్.
ఛాయ కూడా ఎవరి దగ్గర లబ్ధి దగ్గర తీసుకోకుండా డైరెక్ట్ అకౌంట్లో పడితే ఇలా ఎంత సంతోషంగా వెళ్తారంటే నాకు చాలా ఆనందం అనిపిస్తుంది.
చా చా అంటే నాకు గుర్తుకొచ్చింది, నిన్న మొన్న రెండు రోజుల నుంచి వీడియో చక్కర్లు కొడుతుంది వాట్సాప్లలో, సోషల్ మీడియాలో, టీవీ ఛానల్లో.
ఎక్కడ కూడా అవినీతి లేదు.
ఏ ఒక్క రూపాయి కూడా అడగనన్న మందుల సామెల్ వైన్సుల వాళ్ళ యజమాన్యం దగ్గర నాలుగు లక్షలు అంటే నెల నెల నాలుగు లక్షలు ఇవ్వాలనే డిమాండ్ చేసిండు. ఆ వీడియో అయింది. దానిపైన నీ అభిప్రాయం ఏంది?
ఇది దీనిపైన నాది తీవ్రంగా ఖండిస్తున్నాను. ఎందుకంటే ఈ ఏఐ టెక్నాలజీ, యానిమేషన్ ఈ టెక్నాలజీ వల్ల, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వల్ల ఏం చేస్తున్నారంటే ఉన్నదాన్ని లేనిదాన్ని సృష్టించడం జరుగుతుంది. ఎవరైతే ఈ వైన్స్ యజమానులు పోవడం వాస్తవమే, పోయిర్రు వాళ్ళు వాళ్ళ సాధక వాళ్ళకు మామూలుగా ఏంటంటే మాకు వైన్స్ వచ్చాయి సో అని మాట్లాడడం కోసం ఎమ్మెల్యే గారితో మాట్లాడడం కోసం వీలు పోయారు,
అదే ఎమ్మెల్యే గారే అంటారు. ఒక్క నిమిషం, ఒక్క అదే ఎమ్మెల్యే గారే అంటారు. ఏమంటారు? వాళ్ళు వచ్చింది వాస్తవమే, నేను టీలు ఇచ్చింది వాస్తవమే, ఆ వీడియో ఎవరు తీసిరో తెలియదు దానికని అంటుండు, వాస్తవమే.
వాస్తవం.
కానీ ఆనంద్ ఆ మాట ఎట్లా అంటారు?
ఆడ సృష్టించడానికి కూడా ఎంతో ఉన్నాయి కదా. ఎప్పుడు కూడా సరే ఈ రోజు ఎమ్మెల్యే గారి మీద అంత అంత అబండాలు వేస్తున్నారు. ఇవాళ ఆ వయసును లెక్క చేయకుండా నిరంతరం ప్రజాక్షేత్రంలో తిరుగుతున్నటువంటి వ్యక్తి మందుల సామెల.
ఉమ్.
ఎంతో మందిని ఆదుకుంటున్నాడు, ఎంతో మందికి సేవ చేస్తున్నాడు. ఇలా సీఎం రిలీఫ్ ఫండ్లు ఇస్తున్నాడు. ఆ సీఎం రిలీఫ్ ఫండ్ లో ఇలా కాంగ్రెస్ వాడు, ఇటు బీజేపీ వాడు, వాడు టీఆర్ఎస్ వాడు అని చూడట్లే.
ఉమ్.
ఎవరు వచ్చినా సరే ఆర్థికంగా వాళ్ళు పాపం ఆరోగ్యపరంగా ఏదైనా సమస్య ఉంటే తప్పకుండా చేయాలనేసి ప్రతి ఒక్కరికి కూడా హెల్ప్ చేస్తున్నటువంటి నిజమైన నాయకుడే మా మందుల సామెలన్న.
ఉమ్.
బడుగు బలహీనల వర్గాల కోసం చూస్తున్నాడు. ఆయన వచ్చింది డైరెక్ట్గా వచ్చి కోట్లు కోట్లు లేదు. ఇలా ఏది చెప్పినా సరే తన పాపం ఎంత ఇబ్బంది జరిగినా సరే బండేసుకుని రోజు ఏ ఏ లీడర్ తిరుగుతున్నాడు. ఇలా ఎమ్మెల్యే అయితే అదే గాదరి కిషోర్ తిరిగితే గాదరి కిషోర్ ఐదు సంవత్సరాల్లో కనీసం ముఖం చూడని ఏరియా ఉంది తుంగతుర్తి నియోజకవర్గంలో. అదే ఈ రోజు చూడండి మోత్కూరుకి ఇప్పటికి ఓ సంవత్సరం రైతున్నది ఎన్నిసార్లు వచ్చినా చూడండి రికార్డు మీరు.
ఉమ్.
ఆయన నిరంతరం ప్రజాక్షేత్రంలో తిరుగుతూ ప్రజల కోసమే పనిచేసే వ్యక్తి కానీ ప్రజల దగ్గర ఎలాంటి అవినీతి కాదు. ఆయన చేసిన ఒకటే సిద్ధాంతం, ఆయన ఏంటంటే నేను పేద కుటుంబం నుంచి వచ్చిన పేద ప్రజలకు నేను సేవ చేస్తే రేపన్నాడు నా పేరు చిరస్థాయిగా ఉండాలి. తుంగతుర్తి నియోజకవర్గంలో యాభై రెండు వేల మెజారిటీతో వచ్చింది. ఇలా అల్లటప్ప కాదు, ఇంత ముందున్న ఎంతో మంది పోటీ చేసి ఎంతో మంది చేసి కానీ ఎవరు కూడా రాలేదు. ఎందుకు రాలేదు? ఆయన నిజమైన క్యాండిడేట్. ఇక్కడ తిరిగినట్టు ఉద్యమ ఉద్యమ నేపథ్యంలో ఉంటూ ఎంతో మందిని ఆదరిస్తూ సరే తను ఏ పార్టీలో ఉన్నా కానీ అందరితో స్నేహభావంగా ఉండే వ్యక్తి మందుల సామేలన్న. మందుల సామేలన్న విధానంలో ఇలాంటి అవాకులు అంటే ఇష్టం వచ్చిన వీడియోలు చేయడం అనేది చాలా సిగ్గుసేటది. ఎందుకంటే ఆ వ్యక్తిది ఆ వ్యక్తి మీద ఎలాంటి బురద జల్లడం కూడా పద్ధతి కాదు. సో అంత నిజాయితీ పర పరుడు అనేది మందుల సామేలన్న.
ఉమ్. ఉమ్.
మందుల సామేలన్న విషయంలో తప్పుడు ప్రచారాలు చేసి తప్పుడుగా చేసినటువంటి వ్యక్తులకు ఎవరైనా సరే ఈ టీవీ ముంగడ చెప్తున్నాం, ఎవరైనా సరే తప్పుడు సమాచారం తప్పుడు విధానాలు చేస్తే మాత్రం ఖబర్దార్, తస్మాత్ జాగ్రత్త అని చెప్తున్నాం.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే నిత్యం ప్రజలల్లా సరే అసలు ఆ ఏజ్ని చూస్తుంటే మనకే అనిపిస్తుంది. గాదరి కిషోర్కి అదే సామేలన్నకు వయసును చూస్తే యువకుడు ఈయన సిక్స్టీ ప్లస్ ఉన్నా సరే ఎంత యాక్టివ్గా పనిచేస్తున్నాడు, ఎంత యాక్టివ్గా తిరుగుతాడంటే ఒక రోజు తిరిగితే ఒక పది గ్రామాలైనా తిరగలే కెపాసిటీ ఉన్న వ్యక్తి మందుల సామేలన్న. నిత్యం ప్రజలే, ప్రజాక్షేత్రంలో ఉంటూ ప్రజల కోసం పనిచేసినటువంటి వ్యక్తి. ఇవాళ తుంగతుర్తి నియోజకవర్గంలో పద్నాలుగు వందల ఆరు కోట్ల రూపాయలతో వర్క్ చేసినటువంటి గొప్ప మహానుభావుడే మా సామేలన్న.
ఉమ్.
ఇవాళ ఈ ఈ గడ్డ మీద, మోత్కూరు గడ్డ మీద ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసినాడు. ఎక్కడ కూడా ఆగట్లేదు. అంటే ప్రతిదీ కూడా అభివృద్ధి అభివృద్ధి అభివృద్ధి.
ఉమ్.
ఏంటంటే నేనున్నా ఈ రోజు నేను ఒక పేద వర్గం నుంచి ఇక్కడ వరకు నేను ఒక ఎమ్మెల్యేగా క్యాండిడేట్గా గెలిచిన, సో నా జనానికి నేను అభివృద్ధి చేస్తే చాలు, ఆ జనం నన్ను గుర్తు చేసుకుంటే చాలు నా ఆలోచనలో ఉండేటువంటి వ్యక్తి అన్న.
ఉమ్.
ఇప్పుడు రియల్ ఎస్టేట్ మామూలు ఏ రియల్ ఎస్టేట్ కూడా ఎవరిని కూడా తిడతాడు వాస్తవం చెప్పాలంటే. ఏదైనా సరే వ్యవసాయం మీదనే ఆధారపడి ఉండాలి, మనం సంపాదించుకోవాలి, వ్యవసాయం మీదనే చేయాలనే ఆలోచన. ఇలాంటి కూడా ఎమ్మెల్యే అయినా కానీ ఇరవై ఎకరాలు నాటువేటి చేస్తున్నటువంటి వ్యక్తి ఏ వ్యక్తి ఉన్నాడు? ఇలా ఇలా నాటేసి అయినా సరే ఎన్ని ఎన్ని రకాలు చేస్తున్నాడు.
ఉమ్.
తను తన స్వ స్వశక్తి మీదనే నిలబడిన వ్యక్తి కానీ ఏ ఏ విషయానికి కూడా లొంగడు, ఎవరి దగ్గర కూడా చేయి చాచి అడగడు.
ఉమ్.
ఆయన మీద రూమర్స్ పుట్టిస్తున్నారు. ఏదైతే అన్న చేస్తున్నటువంటి అభివృద్ధి చూసి కళ్ళ ముందు అసలు ఆ అన్న చూస్తుంటే రేపు అన్నాడు మా భవిష్యత్తు ఉంటుందా ఉంటుందా రాజకీయంగానే ఫీల్డ్లో ఉన్న వాళ్ళే ఇలా అలాంటి ఏ టెక్నాలజీ తోటి ఈ విధంగా వీడియోలు మార్పింగ్ చేసి చేస్తున్నారు. కానీ అన్న ఎప్పుడు కూడా తప్పు చేయడు, ఇది బరాబర్ చెప్తున్నాం.
అయితే నైటు వైన్స్ యజమానులే పెట్టారు. పద్నాలుగు నెలల కింద జరిగిన వీడియో అది వాస్తవమే, కానీ ఎవరు ఫార్వర్డ్ చేస్తారో మాకు తెలియదని నైట్ పెట్టారు దాన్ని.
వాళ్ళు ఎవరైతే వైన్స్ యజమానులు చెప్పారు మేము పోయామని చెప్పారు, కానీ మేము అక్కడ డబ్బుల గురించి మాట్లాడాం, దీని గురించి మాట్లాడాం కూడా వాళ్ళు చెప్పలేదు.
ఉమ్.
సో వాళ్ళు పోయి జస్ట్ అన్నతో మాట్లాడడానికి ఎంతో మంది వస్తారు. అన్న ఇలా అందరినీ నమ్మి దగ్గర తీసుకుంటున్నారంటే ఎంత ఏ ఎమ్మెల్యే చేస్తున్నాడు? ఇలా ఒక ఎమ్మెల్యే దగ్గర పోవాలంటే క్యూ లైన్ ఉంటుంది, మూడు గంటలు నాలుగు గంటలు కింద వెయిట్ చేయాలి.
ఉమ్.
ఈయన ఫలానాయన వ్యక్తి అంటేనే పైకి రానిస్తాడు. కానీ అట్లాంటి వ్యక్తి కాదు సామేలన్న. ఎవరు వచ్చినా సరే ప్రజలకు పాపం నాకు ఓటేసి గెలిపించారు, వాళ్ళు ఎంత బాధతో వచ్చారో అనేసి లోపలికి పిలిచి వాళ్ళందరూ కూర్చోబెట్టి మాట్లాడుతున్నారు, మామూలుగా మాట్లాడుకున్నారు. కానీ ఆ మాట్లాడిన దాంట్లో కూడా వీడియో మాత్రం ఎడిటింగ్ అయిందని నేను తప్పకుండా చెప్తున్నా. ఎందుకంటే అన్న అనే వ్యక్తి అవినీతికి మాత్రం అసలు పాల్పడడు.
ఉమ్.
నిజంగా నిజాయితీ ఉన్న వ్యక్తి అంటే ఏకే ఏకైక వ్యక్తి మందుల సామేలన్న. ఇలా మందుల సామేలన్న ఎమ్మెల్యే అంటే పేదలకు చాలా ఆ సంతోషం అనిపిస్తుంది. ఎందుకంటే మా పేద వర్గాలు అభ్యున్నతి చెందుతున్నట్టే ఆయన వల్లనే. ఇలా పేదోళ్ళు రాజకీయంగా ఎదగాలంటే ఆయన వల్లనే.
ఉమ్.
ఎందుకంటే ఇలా రేవంత్ రెడ్డి అన్న యాభై వేల జేబులో యాభై వేలు లేకుండా కానీ ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి రేవంత్ అన్న ఎట్లయితే చెప్తున్నాడో, మాలాంటి వాళ్ళకు పేదలుగా మేము రాజకీయంగా ఎదుగుతున్నామంటే ఆ అన్న ఒకడున్నాడు కాబట్టి మేము ఎదగలుగుతున్నాం. ఎందుకంటే మమ్మల్ని గుర్తించగలుగుతున్నాడు. ప్రతి ఒక్కరి పేద నుంచి ఎవరైతే రాజకీయాలకు వస్తున్నాడో ప్రతి పేదవాడిని గుర్తించినటువంటి మొట్టమొదటి వ్యక్తే సామేలన్న. సామేలన్న లేకపోతే రాజకీయంగా చాలా మంది వెనుకబడేటోళ్ళే పేదోళ్ళు. కానీ అట్లాంటి వ్యక్తి మీద మాత్రం అబండాలు వేయడం మాత్రం తగదు. ఈ ఈ విషయంలో కూడా మేము కూడా చాలా మందికి స్టేషన్లో కూడా ఇచ్చాం. ఎవరైతే చేస్తున్నారో ఈ మార్పింగ్ వీడియోస్ వీడియో చేసిన ప్రతి ఒక్కరు కూడా చెప్తున్నాం, తప్పకుండా దానికి తగిన మూల్యం చెల్లించవలసి వస్తుంది. ఇంకోసారి మాత్రం అలాంటి వీడియోస్ మాత్రం చేస్తే మాత్రం, ఎందుకంటే నిజంగా మీ మీ మీరు కూడా చూస్తున్నారు, నిత్యం ప్రజలలో ఉండే వ్యక్తి ఎవరంటే ఎవరని చెప్తారు.
ఉమ్.
తుంగతుర్తి నియోజకవర్గం వచ్చి అడగండి మీరు, ఎక్కడో మార్పింగ్ చేసిన వీడియోలు కాదు, తుంగతుర్తి నియోజకవర్గంలో జనాలను అడగండి చెప్తారు ఆయన విధానం ఏంది, ఆయన ఎట్లాంటి మనిషి, ఎంతమంది కనీసం ఒక డోర్ దగ్గరికి ఎవరు ఎవరు పోయినా సరే మందలించిన వ్యక్తి, పది మందిలో పది మందితోటి ఒక సాదాసీదా వ్యక్తిగా మాట్లాడేటటువంటి వ్యక్తి మందుల సామేలన్న. ఇలా నేను గర్వం చూపించాడు ఎమ్మెల్యే అనేసి ఎవరి దగ్గర అని అనే వ్యక్తి కాదు ఆయన, అందరితోటి మాట్లాడే వ్యక్తి, ఎవరు ఫోన్ చేసినా ఫోన్ లిఫ్ట్ చేసేంత వ్యక్తి, మంచి మనసున్న వ్యక్తి సామేలన్న.
ఓకే. అయితే కాంట్రాక్ట్ విషయంలో కూడా అంటే మొదటి నుంచి పనిచేసిన కార్యకర్తలకు కొద్దిగా ఇస్తే అవకాశం ఉంటుందని ఏ ఎమ్మెల్యేని ఏ కార్యకర్త అయినా. కానీ మందుల సామేల్ విషయానికి వచ్చేసరికి, ఎమ్మెల్యే మందుల సామేల్ విషయానికి వచ్చేసరికి ఏ కాంట్రాక్ట్ ఉన్న కొడుకులకే కేటాయించాలి, కొడుకులకే అప్పచెప్పాలి, కార్యకర్తలకు ఏ పని ఇయ్యడు, కార్యకర్తలను పట్టించుకోడు తుంగతుర్తి నియోజకవర్గంలో అనేది సమాచారం. దీనిపై
అంటే కొంత కొంతమంది వ్యక్తిగతంగా వాళ్ళ ఎదుగుదలను చూసి, అంటే కొంతమంది ఏంటంటే వాస్తవానికి కాంగ్రెస్ పార్టీ రాజకీయాల్లో ఏంటంటే స్వార్థ రాజకీయం ఎక్కువైపోయింది. అంటే కొంతమంది స్వార్థంగా ఒక్క వ్యక్తి స్వార్థం కోసం వంద మందిని ఆగం చేస్తున్నారు. ఓపెన్గా చెప్పాలంటే ఈరోజు మా ఊర్లో జరిగింది, మాకు చెప్పిండు ఏ కాంట్రాక్ట్ అయినా మీరు ఏవైతే చేయించుకోమన్నాడు, మేము మా ఊర్లో ఉన్న కార్యకర్తలకే ఇచ్చాం కాంట్రాక్ట్. మా గ్రామ పంచాయతీ కడుతున్నారు, కాంగ్రెస్ పార్టీగా పనిచేస్తున్న వ్యక్తికే ఇచ్చినాం మేము. సీసీ రోడ్లు ఉన్నాయి, మా వాళ్ళకే వేసుకున్నారు.
ఎమ్మె
ఎవ్వరు కూడా ఎక్కడ కూడా అన్న వీళ్ళకి ఇవ్వాలి పలానా వాళ్ళకి ఇవ్వాలి
ఎమ్మెల్యే కొడుకు ఇస్తుండనేది వాస్తవం కదా?
ఎమ్మెల్యే కొడుకుకు ఇస్తున్నా అనేది మేమైతే చెప్పలేము.
విన్నా నేను అడ్డగూడూరు మండలంలో ఎక్కువ ఇష్యూ అదే జరుగుతుంది.
ఇయ్యొచ్చు ఇయ్యొచ్చు అండి. ఇప్పుడు కాంట్రాక్ట్ వర్క్ అనేది చేస్తున్నప్పుడు వాళ్ళ ఏరియాలో వాళ్ళు చేస్తున్నారు, కానీ ఎప్పుడు కూడా కొడుకులకి ఇవ్వాలి నా వాళ్ళకి ఇవ్వాలి అనేసి మాత్రం ఎప్పుడు కూడా అన్న అనలేదు, ఇవ్వలేదు. దాని విషయంలో ఏంటంటే మేము చెప్తున్నాం పక్కా ఏ ఊర్లో ఆ కార్యకర్తకే చెప్తున్నాడు అన్న. మా మోత్కూరు మండలం విషయంలో మాత్రం తప్పకుండా నేను చెప్తున్నాను, నేను చూస్తున్నాను కాబట్టి ఏ ఊర్లో వాళ్ళే చేసుకుంటున్నారు, ఈ కార్యకర్తలు కష్టపడే కార్యకర్తలు చేసుకుంటారు. కానీ వేరే ఎవరికి కూడా బినామీలకు కాంట్రాక్ట్లకు ఇచ్చి మాత్రం అన్న ఇలాంటిది కూడా స్వలాభానికి మాత్రం చూడట్లేదు. ఇది నేను ముక్తఖండంగా చెప్పగలుగుతున్నాను. ఎందుకంటే అలా జరగదు మా దగ్గర. అన్న చేస్తున్న సేవని అసలు నేను ఎందుకు మేము అంటున్నాం అంటే అన్నతో మేము మింగిలిగా ఉంటున్నాం కాబట్టి అన్న చేసే సేవను చూస్తే మేము ఇంకా ఇంకెక్కువ చెప్పుకోగలుగుతాం. ఎందుకంటే అలాంటి నాయకుడు, అలాంటి ఎమ్మెల్యే దొరకడు మాకు.
ఓకే ఓకే ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
Thank you.